పాడితే శ్రీరాముని పాట పాడాలి, భక్తితో శ్రీరాముని భజన చెయ్యాలి. పాడితే శ్రీరాముని పాట పాడాలి, భక్తితో శ్రీరాముని భజన చెయ్యాలి. పూలతో శ్రీరాముని పూజ చేయాలి, ప్రతినిత్యము శ్రీరాముని సేవ చేయాలి. పూలతో శ్రీరాముని పూజ చేయాలి, ప్రతినిత్యము శ్రీరాముని సేవ చేయాలి. పాడితే శ్రీరాముని పాట పాడాలి, భక్తితో శ్రీరాముని భజన చెయ్యాలి. మల్లేలు మొల్లాలు కోసుకొద్దాము, సన్నజాజి పువ్వులు తీసుకొద్దాము. మల్లేలు మొల్లాలు కోసుకొద్దాము, సన్నజాజి పువ్వులు తీసుకొద్దాము. పున్నాగా పువ్వులు ఏరుకొద్దాము, మందార పూలతో మాల కడదాము. పాడితే శ్రీరాముని పాట పాడాలి, భక్తితో శ్రీరాముని భజన చేయాలి. పాడితే శ్రీరాముని పాట పాడాలి, భక్తితో శ్రీరాముని భజన చేయాలి. రారండి శ్రీరాముని చూచి వద్దాము, శ్రీరాముని మెడలో నా మాల వేద్దాము. రారండి శ్రీరాముని చూచి వద్దాము, శ్రీరాముని మెడలో నా మాల వేద్దాము. మనసారా శ్రీరాముని మొక్కి వద్దాము, మనసారా శ్రీరాముని మొక్కి వద్దాము, శ్రీరాముని ఆశీస్సులు పొంది వద్దాము. పాడితే శ్రీరాముని పాట పాడాలి, భక్తితో శ్రీరాముని భజన చెయ్యాలి. పాడితే శ్రీరాముని పాట పాడాలి, భక్తితో శ్రీరాముని భజన చేయాలి. పూలతో శ్రీరాముని పూజ చేయాలి, పూలతో శ్రీరాముని పూజ చేయాలి. ప్రతినిత్యము శ్రీరాముని సేవ చేయాలి, ప్రతినిత్యము శ్రీరాముని సేవ చేయాలి. పాడితే శ్రీరాముని పాట పాడాలి, భక్తితో శ్రీరాముని భజన చేయాలి. పాడితే శ్రీరాముని పాట పాడాలి, భక్తితో శ్రీరాముని భజన చేయాలి. భక్తితో శ్రీరాముని భజన చేయాలి.